అదే మీ వీడియోలు చూసి ఇన్స్పైర్ అయ్యి చూసి చూసి ఒక వారం దాకా చూసా.
ఆ! <chuckles> ఆ! <chuckles>
ఇంకా ఈ వుడ్ ఒక్కొక్క ఇంటి కాడికి వెళ్తే వుడ్డే పెడుతున్నారు. ఆయన అన్నాడు, ఇంటికి బెల్ట్లు ఎత్తే చెదలు రాదండి, అందుకని ఏం బాధ లేదు, మేము ఎక్కువ బెల్ట్లు వేసాం పైదాకా చెదలు రాదంటే, నేను అన్నాను మంది 4 అంతస్తు అపార్ట్మెంట్లు అద్దెకుంటున్నాను, 4కి వచ్చింది.
అందరూ వుడ్డే సార్. హుహు. అద్దే. ఆ! <chuckles>
<laughs> అది ఎక్కడుందో కళ్ళకు కూడా ఎగబడతలేదు, డోర్లు ఊడి కింద పడ్డాయి, వాష్రూమ్ డోర్లు.
ఆ! మరి చూడండి. ఇంటి బెడ్‌కి అది భీములకి లేదా బెల్టేసిన దానికి, ఫ్లోరింగ్ ఏసిన దానికి
అస్సలు సంబంధం ఉండదు. అది ఎక్కడో పై పంచును కొద్దిగా సందుండా వచ్చేసిద్ది.
వచ్చేసి దానికి దీనికి సంబంధమే లేదు మరి.
అది 24 గంటలు డ్యూటీ చేస్తానే ఉండిద్ది.
ఒక్కొక్కళ్ళు టన్నులు టన్నులు ఈ బస్తాలు బస్తాలు సిమెంట్ పోత్తారు. అయినా ఐదో పదిలో వచ్చిద్ది.
అయినా వచ్చిద్ది. ఎందుకంటే అది పుట్టకూడదు. పుట్టిందంటే దాని పని ఏంటంటే పిల్లలు వర్క్, పిల్లలు వర్క్, పిల్లలు వర్క్ పెరిగిపోతా ఉండిద్ది అనమాట.
అది. బట్ పెరిగిపోతా అసలు వామ్మో!
దానికి ఒక్క చెక్క అరిగిద్దండి.
అవును.
సెల్యులోజ్ అనే ఎంజైమ్ ఉండిద్ది దానిలో, చెదల పురుగులో.
ఆ!
అది ఒక ఆవుల్లో ఉండిద్ది, గేదెల్లో దానికి ఉండిద్ది, మనుషులకు ఉండదు.
ఆ! మనిషి <unintelligible>
<laughs> మనం చెక్క తింటే మనకు అరగదు, <laughs> ఆపరేషన్ చేసి తీయాలి మనకి.
అదేలెండి. ఆ!
వాటికి దేవుడు ఇచ్చిన వరం అనమాట ఆ సెల్యులోజ్ అనే ఎంజైమ్ తినే అది బతకాలి, ఆ పురుగు అనేది.
<chuckles> అది బతుకు అది.
కాబట్టి దాని సేవల్లాగా అది నిరంతరం పడుకోదు, నిద్రపోదు ఇక.
మేముండే అపార్ట్‌మెంట్ అద్దెకు అందులో గూడా ఉంది చెదలు ఫుల్లుగా ఉంది. మనమేం చేయలేం దాన్ని.
వచ్చేసిద్ది.
నేనేం చేయగలుగుతా? మందు కొట్టినా కూడా 4 రోజులు ఇంట్లో ఉండకుండా పోవాలా ఆ స్మెల్‌కి.
అంటే అంటే మేము ఇక ఆ ఇల్లు కట్టి ఖాళీ చేసేద్దాం <laughs> అని చూస్తున్నాం ఇక.
హ్మ్. హ్మ్.
ఇంక వాళ్ళు డోర్లు బోర్లు వాళ్ళు చెదలు కొడితే 10 రోజులు దాకా ఇంట్లో ఉండలేమంట ఆ మందు కొడితే.
హ్మ్. అవును. ఉండలేం అసలు. అమ్మో! పిల్లలైతే జబ్బులు మళ్ళీ లేనిపోని కొత్తదొచ్చిద్ది.
కొత్త వస్తాయి అంట. కింద అపార్ట్మెంట్ అయినా చెప్పాడు, మీరు రమ్మన్నారంట వద్దనండి, వాళ్ళు ఇల్లు ఖాళీ అయినప్పుడు అప్పుడు చేసుకోవాలి పనులు అయ్యి, ఇంకోళ్ళకి అద్దెకిచ్చిపోయే ముందు, అంతేగాని మనుషులు ఉండగా చెదలు కొడితే మనం మంచాన పడతాం, అంత వాసన వచ్చింది అది.
అవును. అది వాస్తవమే.